దగ్గర కూర్చో దగ్గర. Hi friends, welcome to my channel Kumari National Talks అంట. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఖత్తర్ నుంచి అయితే ఇండియాకి అయితే వచ్చేసాను. వచ్చి 20 డేస్ అయితే అయింది. అయితే మెయిన్ విషయం ఏంటంటే, వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ తీసి పెట్టలేదు. వచ్చిన కాడి నుంచి ఇల్లు దులుపుకోవడం, ఇంటి పనే సరిపోయింది. మీకు తెలుసు కదా ఇంటికి వచ్చాక మనకు ఎంత పని ఉంటుంది ఏంటి అనేది. అయితే మన ఇంటి పని ఎలా చేసిన ఏంటి అనేది వీడియోలు తీసాను. అవి ప్రతిదీ మీకు అయితే అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ మీరు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వీడియో అయితే ఇప్పుడు నేను ఇంటి పని ఎలా చేస్తాను ఏంటి అనేది పూర్తి వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా ఉంది ఏంటో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వచ్చిన తర్వాత అయితే ఫాదర్స్ డే వచ్చిందన్నమాట. తెల్ల చొక్కా వేసుకున్న ఆయన అయితే మా నాన్న, పక్కన ఉన్నది మా చిన్నాన్న అన్నమాట. ఆ రోజు నేను వచ్చాక మా చిన్నాన్నని చూడడానికైతే ఊరు నుంచి వచ్చారు. ఇంకా నుంచున్నది మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు అన్నమాట. ఆ పక్కన ఉన్నది నా కొడుకు. ఆ రోజైతే ఇంకా మా నాన్న మా చిన్నాన్న నా దగ్గర ఉన్నారు కాబట్టి నేను ఇంటికి వచ్చాను. అదే టైంలో అందుకు వాళ్ళ కోసం అయితే కేక్ అయితే తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసి వాళ్ళతో కేక్ కటింగ్ అయితే చేయించారనమాట. చేయించాక ఇంకా మా తమ్ముడు వాళ్ళు, ఇంకా మా పిల్లోడు, మా అక్కల అబ్బాయి, మా పిల్లోడు, ఇంకా ఉన్న వాళ్ళందరూ వాళ్ళ మనవరాళ్ళు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారన్నమాట. వాళ్ళకైతే ఒకరి తర్వాత ఒకరికైతే కేక్ తినిపించుకున్నారు. తర్వాత అందరూ పిల్లలతో సహా అందరికైతే కేకులు అయితే పెట్టారు. వాళ్ళిద్దరైతే బాగా కేక్ తినిపించుకున్నారు అన్నదమ్ములు అయితే. ఇంకా అయితే ఇలా చాలాసేపు అయితే మేము ఆ రోజు బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇండియా నుంచి వచ్చాక ఫస్ట్ ఫాదర్స్ డే వచ్చింది. రాగానే ఇంకా అయితే కేక్ తెచ్చి మా నాన్న మా చిన్నాన్న సర్ప్రైజ్ చేద్దాం అనిపించింది అన్నమాట మాకు. అందుకే ఇంకా అలా అయితే వాళ్ళ కోసం అయితే కేక్ మేము తెచ్చి ఆ కేక్ని సర్ప్రైజ్గా అసలు చెప్పలేదు మేమైతే, అసలు వాళ్ళకి తెలీదు పాపం కేక్ తెచ్చామని కూడా తెలీదు. వాళ్ళ కోసం ఇంత అరేంజ్ చేసాం కూడా తెలియదు. అప్పటికప్పుడు కేక్ సర్ప్రైజ్ ఇచ్చాము. ఈ పిల్లోడైతే నా కొడుకు, మా అబ్బాయి మాట, పేరు నెహెమ్యా. ఫ్రెండ్స్ ఇంకా రోజైతే ఇంకా మా అబ్బాయి మాట, పేరు నెహెమ్యా. ఇంకా వాళ్ళ చిన్న తాతకైతే కేక్ అయితే తినిపించాడు. ఇలా అయితే ఇంకొకరి తర్వాత ఒకరు. ఇంకా ఈ పిల్లాడైతే మా అక్క వాళ్ళ అబ్బాయి, పేరు తరుణు. ఇంకా వాళ్ళ తాతకైతే ఫస్ట్ కేక్ తినిపించాడు. ఇంకా వాళ్ళ తాతకి తర్వాత వాళ్ళ చిన్న తాతకి. అలా అయితే ఆ రోజైతే బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట.
ఆ రోజు తర్వాత మా అబ్బాయి అయితే మా మేనకోళ్ళు అన్నమాట, మా చిన్న మేనకోళ్ళు అంటే మా పెద్ద తమ్ముడు చిన్న కూతురు తీసుకుని వచ్చారన్నమాట. ఇంకా మా అమ్మ హడావిడిగా తిరిగేస్తుంది. ఆ రోజు మా కోసం బిర్యానీ చేస్తుంది. ఇంకా అలా అయితే ఒకరి తర్వాత ఒకరు అయితే వాళ్ళ మనవరాళ్ళు అందరూ కేకు తినిపించమని బతిమలాడితే, ఇది మా పెద్ద మనగోళ్ళు అదేమో అసలు ఆ రోజు పేసి పెట్టింది. ఇంకా పోతే ఇంకా మా చిన్న మేనకోళ్ళు అన్నమాట.
చెప్పు మరి, బడికి వెళ్ళవు అయితే? ఏ ఎందుకు వెళ్ళవు? ఎవరు రారా? సన్నీగడు రాడా? ఎందుకు రాడు? సన్నీ వస్తాడు. సన్నీగడు వస్తాడు, బడికి వెళ్తావా? సన్నీగడు వస్తే బడికి వెళ్ళవా? ఇటు చూడు మరి, ఎందుకు వెళ్ళవు? చదువుకోవా మరి? మరి ఏం చేద్దాం?
ఇలా మా మేనకోళ్ళు అలాగ అల్లరి చేస్తున్నారు తెల్లారితే. ఇంకా తర్వాత అయితే ఇంకా నెహెమ్యాలకైతే స్కూల్ ఓపెన్ చేస్తారు కదా, ఇంకా స్కూల్ ఫీజు కట్టి ఇంకా బుక్స్కి అయితే అట్లేసి అనమాట. ఇంకా నెహెమ్యాకైతే స్కూల్కి వెళ్ళిపోతాక రెడీ అయిపోతాడు కదా. నెహెమ్యా అయితే స్కూల్కి వెళ్ళిపోతాక రెడీ అయిపోయాడు.